T R nine T V mahila shakti కార్యక్రమానికి స్వాగతం. సమస్య ఏదైనా ధైర్యంగా ప్రశ్నించే తత్వం, ఆపదలో ఉన్నవారిని ఆదుకునే ఆపన్న హస్తం, సేవా హృదయంతో ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి శ్రీహర్షిని ఎన్జిఓ వ్యవస్థాపకురాలు భవానీ ప్రసాద్ గారు ఈనాటి మన mahila shakti కార్యక్రమంలో మనతో ఉన్నారు. నమస్కారం అండి, ఎలా ఉన్నారండి?
యాహ్! ఫైన్ అండి.
సో లైఫ్లో ఎన్నో ఆటుపోట్లు, మాటలు, విమర్శలు అన్నీ తట్టుకొని ఈరోజు ఈ స్థాయిలో ఇక్కడ కూర్చున్నారని
సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నా. ఒక టూ టైమ్స్ నేను ఆహ్, పీఆర్‌పీలో పొజిషన్‌లో ఉన్నప్పుడు ఒక టూ టైమ్స్ నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నా.
ఓ
తట్టుకోలేక. అంటే ఆ విమర్శలు నేను భరించలేక ఆహ్, హ్మ్, తట్టుకోలేకపోయా నేను.
ధైర్యాన్ని కోల్పోయారు.
ధైర్యాన్ని కోల్పోయాను. సో, నా హస్బెండ్ కూడా సీక్రెట్‌గా ట్రీట్మెంట్ చేపిచ్చారు. ఎందుకంటే పది పబ్లిక్‌లోకి వస్తే మళ్ళీ పేపర్ వాళ్ళు, ప్రెస్ వాళ్ళు ఏం రాస్తారో, ఏం చేస్తారో అన్న భయానికి ఆహ్, ఇంటికి తీసుకెళ్ళిపోమన్నారు. డాక్టరు మాకు సంబంధం లేదు అని చెప్పి రాసియమన్నారు. మా హస్బెండ్ రాసిచ్చేసారు. మీకేం సంబంధం లేదండి. ఏది జరిగినా మేము చూసుకుంటామని. ఎందుకంటే ఏ చిన్నది నాది పేపర్ స్టేట్మెంట్ వస్తే ఎక్కడ మళ్ళీ వేరే ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సి వస్తుందన్న ఒక భయానికి సో, అట్లా చేయటం జరిగిందనమాట. సో, అట్లనే కొట్టుకొని వచ్చాము. నేను మళ్ళీ సెవెన్ ఇయర్స్ అవుతుంది నేను హైదరాబాద్ షిఫ్ట్ చేసుకొని.
ఓకే.
సో, మొత్తం సు
సో అక్కడ ఉన్నటువంటి అంత అంటే ఒక షోరూమ్, మంచి ఒక పేరు, ఒక కీర్తి అన్నీ వదిలేసుకొని సో అక్కడ నుండి హైదరాబాద్కి వచ్చేసారు.
షిఫ్ట్ అయ్యాను. పిల్లలు హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఇక్కడ ఉంటే నాకు రోజు రోజుకి నేను అగాధంలోకి వెళ్ళిపోయాను ఆల్రెడీ. నేను అగాధంలోకి వెళ్ళిపోయిన తర్వాత అందరూ నా నుంచి సర్వీస్ తీసుకున్న వాళ్ళే, నా నుంచి హెల్ప్ తీసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ పలానప్పుడు మాకు హెల్ప్ చేసింది కదా అని ఏ రోజు కూడా ఎవ్వరు ఒక చెయ్యి నాకు ఎవ్వరు అందించిన వాళ్ళు లేరు ఆ టైంలో.
అలాంటప్పుడు ఏమన్నా అనిపించిందా, అసలు ఇలాంటి వాళ్ళకా నేను హెల్ప్ చేసిందని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా?
చాలా సార్లు, ఒక్కసారి కాదు, కొన్ని వందల సార్లు నేను ఆ బాధను నేను ఫేస్ చేశాను.
అంటే ఒక మనిషి డబ్బు ఉంటే అన్నీ ఉంటే మన దగ్గరకు వస్తారు, ఏమి లేనాడు ఏ ఒక్కరు కూడా మన సొంత వారు కూడా మనం పలకరించరు.
ఓకే. డబ్బు ఉన్నప్పుడు ఇచ్చిన మర్యాదకి, డబ్బును కోల్పోయినప్పుడు ఇచ్చిన మర్యాదకి అసలు ఏంటి వ్యత్యాసం ఏముందండి అసలు?
చాలా తేడా. డబ్బు ఉన్నప్పుడు అంతా మనోళ్ళే, డబ్బు లేకపోతే అసలు నువ్వెవరో నాకు తెలియదు, నీకు లైఫ్ ఇచ్చినా సరే ఆమె ఎవరో మాకు తెలియదు అన్నట్టుంటారు.
హ్మ్. ఓకే. చూసి చూడనట్టు కూడా వెళ్ళిపోతూ ఉంటారు.
సో డబ్బు అలా జరిగిన సందర్భాలు ఉన్నాయి, ఆ సందర్భాలు కూడా ఉన్నాయి. అసలు పట్ చూసి కూడా నేను ఎవరో తెలియ పట్టించుకొని చూడనట్టు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
సో మరి అలాంటి అన్ని ఎదురు దెబ్బలు తగిలినా కూడా ఇంకా సేవ చేస్తూనే ఉన్నారు. ఎలా అసలు అది ఎలా సాధ్యమైంది?
అంటే నాకు నేను ఒక లక్ష్య సాధన, అంటే నా నా గోల్స్ కానీ నా లక్ష్యాలు వేరు.
హ్మ్.
ఇప్పటివరకు నేను ఏ గోల్ నేను ఏది రీచ్ అవ్వాలన్నా కూడా నాకు నా మనసుకు సంబంధించి అలాంటి మ్యాచ్ అయిన వాళ్ళు ఇప్పటివరకు నాకు దొరకలేదు. సింగిల్ పోరాటమే.
హ్మ్.
నా హస్బెండ్ చేసుకో, కానీ వెనక ముందు చూసుకో, ఇప్పటికే చాలా దెబ్బలు తిన్నావు, ఒక రూపాయి చేస్తున్నావు అంటే నీకు ఒక రూపాయి వస్తుంది చూసుకో అని చెప్పేసి.
హ్మ్.
ఈరోజు పోతే రేపొద్దునకి మనుషులు ఒక రెండు రోజులు గుర్తుంచుకుంటారు, మూడో రోజు ఎవరు గుర్తుంచుకోరు.
అవును.
శవం వాసన వస్తుందని చెప్పి తీసి పక్క పడేస్తారు. మనం సేవ చేస్తే నేను చచ్చినా సరే రేపొద్దున నా పిల్లలకి నేను చేసిన ప్రతి మంచి పనికి రేపొద్దున నా పిల్లలకి ఒక మంచి భవిష్యత్తు వస్తుందని ఒక ఇదితోటి చేస్తున్నా.
ఓకే. పిల్లలకి మంచి జరగాలని చెప్పి. సో సేవాతత్వంతో మరి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ కూడా మళ్ళీ ఎన్జిఓ స్థాపించారు.
చాలా
సో మరి ఇక్కడ అనుభవం ఎలా ఉంది?
ఇక్కడ మరీ దారుణంగా ఉంది.
హ్మ్.
అక్కడ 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 ఒక ఎత్తు అంటే అక్కడ ఒక మంచి నేము, చాలా గుడ్ will సంపాదించాను.
హ్మ్.
ఒక ఫైవ్ టైమ్స్ ఎమ్మెల్యే ఆయన, రామగుండం ఎం నియోజకవర్గం, మాతంగి నరసయ్య గారు చనిపోయిపోయిన మహానుభావుడు ఎక్కడ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ నా గురించి ఒకళ్ళు చెప్తుంటే భవానీ ప్రసాద్ గురించి నువ్వేందయ్యా చెప్పేది, భవానీ ప్రసాద్ అంటే ఒక ప్రభంజనం అని చెప్పేసి ఆ మాట అన్నారు.
హ్మ్. హ్మ్.
నాకు అది చాలు. చాలా గొప్ప వ్యక్తి ఆయన. అలాంటి పెద్దవాళ్ళ దగ్గర నాకు ఒక మంచి పేరుంది.
ఓకే.
ఆ పేరుని కూడా నాశనం చేయాలని ఇక్కడ చాలామంది, నేను చెప్పలేను, మెంబర్ ఆఫ్ మంది నా గురించి చాలా నీచాతి నీచంగా.
హ్మ్.
సో నేను అవి పైన తలుచుకుంటే నాకు దుఃఖం అది చాలా.
బాధ అనిపించేస్తుంది. అంటే ఏ రంగంలో అయినా రావాలన్నా కానీ మహిళలు మాత్రం ఖచ్చితంగా ఎక్కువగా అపనిందలు కూడా పడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
సో అట్లా చాలా హింస
సో చాలా అన్నీ ఎమోషన్ అయిపోతున్నారు. సో కంట్రోల్ చేసుకొని.
అంటే ఒక ఆడది బయటకు వచ్చినప్పుడు ఆమెకు ఒక పేరు, ఒక ప్రతిష్ట, వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అన్నీ అన్నీ చూడాలి.
అవును.
వాళ్ళు తెలిసి తెలియకుండా నోరు జారిన మాట జీవితాంతం ఇక్కడ పెయిన్ వస్తుంది.
అలాంటి పెయిన్స్
అట్లాంటి మాటల వల్ల కూడా కొంతమంది చాలామంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు.
నేను ధైర్యం ఎస్
సో ఇప్పుడు ఇంక్లూడింగ్ మీరే చెప్తున్నా, ఆ స్థాయి వరకు వెళ్ళి ఏదో మీ పిల్లల అదృష్టం బాగుంది కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు. కానీ అలా వాళ్ళు మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించుకోవాలి.
ఎస్ అంటే ఆ గుండె ధైర్యం అనేది నాకు ఉంది కాబట్టి నేను నిలదొక్కుకొని ఉండగలిగాను.
సో ఇప్పుడు మరి
అదే ఇంకెవరన్నా అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఒక ఒక ప్రాణాన్ని తీసేసిన వాళ్ళు అవుతారు వాళ్ళు. వాళ్ళ పైచాచిక ఆనందమో వాళ్ళకి ఏంటో నాకైతే అర్థం కాదు, ఇప్పటికీ నాకు అర్థం కాదు. ఇక్కడ వాళ్ళు చాలామంది నాకు అర్థం కారు. మనం చేసిన సేవ, మన మంచితనం అనేది, సో మనం ఇప్పుడు నేనున్నా నేను నేను అది నేను ఇది చేసా అది చేసా నేను ఏ రోజు చెప్పుకోను, వెళ్తే సైలెంట్గా ఉంటాను. నా గురించి తెలిసిన వాడితో అవునండి అంటాను తప్పితే యాటిట్యూడ్ అనేది చూపించకూడదు. మనం ఎక్కడున్నా మన కాళ్ళు నేల మీదే ఉండాలి.
ఓకే, అలాంటి విమర్శలు చేసేవారికి మీరిచ్చే ఒక కౌంటర్ చెప్పండి.
సో అంటే ఒక మనిషి ఒక ఒక ఒకళ్ళ వ్యక్తి గురించి వేలెత్తి చూపించి మాట్లాడతారు కదా. ఈ వేలెత్తి చూపిస్తున్నప్పుడు నువ్వు వేలెత్తి చూపిస్తున్నా బాగానే ఉంది, నీ వైపు నాలుగు వేలు చూపిస్తున్నాయి, అది ఆలోచించుకొని మాట్లాడు. నీ గురించి మాట్లాడాలంటే చాలా ఉంటుంది, ఎన్నో చెప్పచ్చు. కానీ నువ్వు అలా చేసావని చెప్పి నేను అలాగే చేస్తే నీకు నాకు ఉన్నటువంటి వ్యక్తిత్వంకి వేరుంటుంది.
ఉండదు.
సో ఎవరైనా సరే గమనించాల్సింది, నేర్చుకోవాల్సింది ఏంటంటే నేను ఎంత గొప్పదాన్ని అనేది అక్కడ ఇంపార్టెంట్ కాదు. సో ఎదుటి వ్యక్తి ఎంత మంచిగా పనిచేస్తుంది, తన మనసు ఏంటి, తన మెంటాలిటీ ఏంటి అనేది తెలుసుకొని ప్రవర్తించాలి. ఒకళ్ళ గురించి నువ్వు మాట్లాడినప్పుడు మీ గురించి కూడా మాట్లాడగలం కదా. సో అవన్నీ కాదు, రేపొద్దున నీ పిల్లలు ఉంటారు. మనం చేసే ప్రతి పని మంచి కానీ ఏదైనా సరే అది మన పిల్లలకి తాకుతుంది.
అవును
సో మనం ఒక పని చేసేటప్పుడు మన పిల్లల్ని దృష్టిలో పెట్టుకోవాలి, మన ఫ్యామిలీ దృష్టిలో పెట్టుకోవాలి. అత్త, మామ, తల్లి, తండ్రి అందరూ ఉంటారు. నువ్వు ఒక గురించి నువ్వు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకు తెలిసి నువ్వు ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ చేసిందని అవుతావు.
అవును.
భర్త మంచోడైతే ఓకే, భర్త మంచోడు కాని టైంలో ఆ మాటలు విన్నప్పుడు నువ్వు ఒక ఫ్యామిలీని, ఒక భార్య భర్తల్ని విడదీసిన దాన్ని అవుతావు.
ఓకే
అత్త అత్తమామల దగ్గర నుంచి, ఆడపడుచుల నుంచి ఇవన్నీ వీళ్ళకి గుర్తు రావా? వీళ్ళకి ఫ్యామిలీస్ లేవా? వీళ్ళ ఇంట్లో మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు ఎవరు ఏమనరా వీళ్ళని? ఇట్లా ఈ రకంగా మనుషులు ఒక మనిషి గురించి ఇంత నీచంగా స్టోరీలు రాస్తున్నారు. సో అవన్నీ రాయొద్దు. ఒక మనిషిని చేసిన మనిషిని మీరు ఏమీ చేయకపోయినా పర్లేదు, కానీ ఒక మనిషి గురించి చెడు చేయొద్దు. మంచి చేయకపోయినా పర్వాలేదు, మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ ఒక మనిషి గురించి మాత్రం తప్పుగా మాట్లాడొద్దు, చేయొద్దు, నాశనం అవుతాయి.
ఓకే, తప్పుడు ప్రచారం అసలు చేయొద్దు అంటారు. దానివల్ల జీవితాలు కూడా చాలామంది నాశనం అవుతాయి అంటారు.
Yes, hundred percent.
Okay, so మరి ఇప్పుడు ఆల్రెడీ మీరు మీరు లైఫ్లో చాలా ఆటుపోట్లు చూశారు, అయినా సరే పట్టుదలతో ఒక లక్ష్యాన్ని పెట్టుకుని అదే లక్ష్యం వైపుకు అడుగులు వేస్తూ ఉన్నారు.
Yes
so ఇక్కడ ఎక్కువగా వికలాంగులకి వీళ్ళకి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
yes
సో మరి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అంటే మహిళకు ఎంత ఓర్పు, ఆ ఓర్పు, సహనం, ధైర్యం ఈ మూడింటితోటే సమాజంలో పోరాడుతూ ఉంది.
yes అవును. అవును.
మరి సో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మీలాగే సేవ చేయాలని, అలాగే ఆటుపోట్లు ఎదుర్కొంటూ సమాజంలో ఎంతో మంది మహిళలు ఉన్నారు. సో ఆ మహిళలకి మీ తరపు నుండి ఒకటి సందేశం ఏమిస్తారు?
అంటే ప్రతి మహిళ అంటే ఏంటంటే ఒక stree shakti. ఒక ఆ శక్తి ఎంతవరకు తను ఫేస్ చేయగలదో దాని లిమిట్ దాటితే ఆ ఉగ్రరూపమే. ఆ ఉగ్రరూపం బయటికి రానియకుండా అన్ని ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఇటు ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, తను పనిచేసే చోట చూసుకోవాలి, అక్కడ ఉన్నట్టు స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి. ఇవన్నీ ఫేస్ చేసుకుంటా మళ్ళీ అందరి దగ్గర నవ్వుకుంటూ తన లోపల ఎంత పెయిన్ అనుభవిస్తున్నా సరే పైకి నవ్వుకుంటూ సో ముందుకు వెళ్తుంది. అలాగే ఎవ్వరు ఏ ప్రాబ్లం వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. నవ్వుతా ఎప్పుడు ఏంటంటే మన చిరునవ్వు అనేది మన ఎంతటి సమస్యనైనా సరే తీసేస్తుంది. ఎదు ఎదుటి వాళ్ళు మన ముందు కూర్చున్నప్పుడు మన మన నవ్వు అనేది హార్ట్ఫుల్గా ఉన్నప్పుడు వాళ్ళ బాధలన్నీ మనం మర్చిపోతాం.
ఓకే.
సో ఎప్పుడు కూడా అందరు కూడా హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ధైర్యంగా ఉండాలి. నువ్వు ఎంత ధైర్యంగా ఉంటే నీలో ఆ శక్తి అనేది అంత పెరుగుతుంది. స్త్రీ లేదే సృష్టి లేదు. సో అందుకని మహిళా మనులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఓకే. సో మళ్ళీ ప్రజారాజ్యం పార్టీ వదిలేసిన తర్వాత ఏ పార్టీలోకైనా వెళ్ళారా?
యా, నో నో, అసలు ఏ పార్టీకి నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వలేదు. సో నేను అక్కడ ఛానల్లో వర్క్ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చిన సపోర్ట్, సో నీకు రామగుండంలో మంచి నేమ్ ఉంది కదా భవాని, నువ్వు ఈ పార్టీ నుంచి నువ్వు మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే కంటెస్ట్గా అభ్యర్థిగా నువ్వు వెళ్ళాలి అని చెప్పేసి నాకు బీ ఫామ్ ఇవ్వటం జరిగింది.
ఓకే.
నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా నేను రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే కంటెస్ట్ చేశాను.
ఏ పార్టీ నుండి చేశారు?
జై మహాభారత్ పార్టీ అని.
జై మహాభారత్ పార్టీ నుండి.
జై మహాభారత్ కంటెస్ట్ చేశాను, కానీ అక్కడ కూడా పాలిటిక్స్ ప్లే చేశారు.
సో
సో అంటే నేను ఎందుకంటే నేనేదో ఎమ్మెల్యే అవ్వాలి ఏదో అవ్వాలని ఆశతో అయితే వెళ్ళలేదు. అంటే ఆ స్టెప్లోకి వెళ్తే మనం ఇంకా ఎంతో మందికి మనం సర్వీస్ చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు ఒక మంచి పని చేస్తున్నారంటే పది మంది మనకు ఉంటారు కదా. ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే ఎంత మంచి నేమ్ ఉన్నా, ఎంత మంచి పేరున్నా, ఎంత హార్ట్ఫుల్గా సర్వీస్ చేసినా అలాంటి వాళ్ళని ఎవరిని ఎవరిని గుర్తించట్లేదు. మా నా మా బాధ కూడా అదే. మంచి గుర్తింపు ఉన్న వాళ్ళని, ఒక మంచి పేరుంది, ఒక మంచి సర్వీస్ చేస్తుంది హార్ట్ఫుల్గా. ఒకప్పుడు మంచి హార్ట్ఫుల్గా సర్వీస్ చేస్తుంది అమ్మ పలానా అమ్మాయి, మీరు వెళ్ళండి నలుగురు వెళ్ళి చెయ్యండి అని అనేవాళ్ళు ఒకప్పుడు.
అవును.
ఇప్పుడు ఏంటంటే చేస్తుందంటే వాళ్ళ దగ్గర పది మంది ఉన్నారు, ఎవరద్దు అందరిని లాక్కెళ్ళిపోదాం మనం అనే జనరేషన్. ఒంటరి
సో రాజకీయాల్లో కూడా దెబ్బ తగిలిందంటారు.
చాలా తగిలింది.
<laughs>
అప్పటి నుంచి ఇక చాలామంది అడిగారు రమ్మని, కానీ ఇప్పుడు మొన్న ఎంపీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి మేడం, ఈ ఇయర్ ఏమైనా ప్లానింగ్ ఉందంటే ఒక నమస్కారం చేశా.
ఓకే.
నేను ఇట్లనే నేను సింగిల్గా
అన్ని అనుభవంతో దెబ్బలు తగిలిన తర్వాత తెలుసుకుంటూ ఇంకా అంటే ఏది బాగుంది అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా వెనక్కి లాగుతారని విన్నాం. ఇంకా నిజమేనా? ఇంక ఇప్పుడు మిమ్మల్ని చూస్తే నిజమే అనిపిస్తోంది.
చాలా అంటే ఇప్పుడు పాలిటిక్స్ ఏంటంటే మాలాగా స్వచ్ఛందంగా సర్వీస్ చేసే వాళ్ళకి పాలిటిక్స్ చేయటం రాదు.
ఓకే.
ఒక మనిషిని అనాలంటే అనలేము, అరే పాపం అంటే ఏమనుకుంటారు అని. ఈ రాజకీయాల్లో ఏంటంటే అవన్నీ లేవు, సిగ్గు శరం అన్నీ వదిలేసేయాల అంతే.
రాజకీయాల్లో నెగ్గాలంటే.
నెగ్గాలంటే అవన్నీ వదిలేసేయాలి, మనతోటి కాదు అది. సో సర్వీస్ రాజకీయంతో వెళ్తేనే సర్వీస్ చేయాలా అనుకున్నా.
హ్మ్.
అంటే అందులోకి వెళ్తే ఇంకా బెటర్గా చేయొచ్చు అని అనుకున్నాను, కానీ లేకపోయినా సరే నేను చేయగలను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సో సింగిల్గానే పోరాటం అలాగే చేసుకుంటూ వస్తున్నాను.
ఓకే.
పది మంది నన్ను గుర్తించాల్సిన అవసరం లేదు, నీడ్ ఎవరికైతే కావాలో వాళ్ళు నన్ను గుర్తుపెట్టుకుంటే చాలు.
అంటే ఓకే. దాంట్లోకి అడుగు వేశాకే తెలిసిందంటారు అసలేనా ఏముంది అనేది.
ఎస్,
సో, రాజకీయము వద్దు. అవును. టీవీ ఛానెల్‌లో కూడా చేశారని విన్నాము.
అవును అవును.
ఆహ్, ఏ ఛానెల్‌లో చేశారు?
వి నైన్ అని, వి నైన్ న్యూస్ అని, అది ఐపీ ఛానల్.
హ్మ్. ఓకే.
సో అందులో చేసిన తర్వాత దాన్నే మళ్ళీ ఓన్గా మళ్ళీ పెట్టి వాళ్ళు వి న్యూస్ తెలుగు అని చెప్పేసి చేశారు.
హ్మ్.
అందులో చేశాను, న్యూస్ చెప్పేదాన్ని, కెమెరా ఆపరేట్ చేసేదాన్ని, సో బయట కొంతమంది ఇంటర్వ్యూస్ చేసేదాన్ని, క్యామ్ నేను భుజాన్ని వేసుకొని షూట్ చేసిన రోజులు ఉన్నాయి.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
సో డబ్బింగ్ చెప్తాను, షార్ట్ ఫిలిమ్స్కి డబ్బింగ్ చెప్పాను, ఒక మూవీకి మేనేజర్గా వర్క్ చేశాను, బోన్సర్గా చేశాను,
ఓహ్!
ఆ మూవీకి డబ్బింగ్ చెప్పాను, ఒక టూ ఫిలిమ్స్కి చెప్పాను.
ఓకే.
సో మల్టీ టాలెంట్ ఉన్నవాళ్ళు.
<chuckles> అదే ఆలోచిస్తున్నాను. ఎక్కడ బ్యూటీషియన్ కోర్సు, ఎక్కడ పొలిటికల్ లీడరు, ఎక్కడ ఆ! సేవ అన్ని కార్యక్రమాలు, మళ్ళీ ఇక్కడ ఛానెల్‌లో సీఈఓగా మళ్ళీ ఎలా అసలు ఇవన్నీ ఎలా సాధ్యమైంది?
అంతే, ఒక శక్తి భవానీ పేరులోనే ఉంది కదా.
<chuckles> సో, కాకపోతే అన్ని రకాలుగా అన్నిట్లలోకి వెళ్లారు.
సో
అన్నిట్లలో చూసారు. అన్నిట్లలో ఆటుపోట్లు తగిలాయి.
ప్రతి డిపార్ట్మెంట్ నేను చేయని వర్క్ లేదు.
హ్మ్.
సో ఇంటర్వ్యూస్ చేశాను, చాలామంది లీడర్స్ ఇంటర్వ్యూస్ చేశాను, షూట్ చేశాను.
హ్మ్.
నేనే క్యామ్ భుజాన్ని వేసుకొని వాళ్ళు ఎక్కడ ఏ ప్లేస్లో ప్రోగ్రామ్ జరిగితే ఆ ప్రోగ్రామ్ అక్కడికి వెళ్ళి నేను షూట్ చేసుకుని రోజులు ఉన్నాయి.
ఓకే. ఆ లైఫ్ ఎలా ఉండింది మరి?
సో బాగుంటుంది.
<laughs>
కాకపోతే అనిపిస్తుంది అక్కడ ఉన్నటువంటి మెయిన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా పవర్గా ఉంటే బాగుండేది.
హ్మ్.
సో ఏదో ఏదో ఆటకాయితనంగా అయిపోయింది అది.
ఓకే. సో, ఇప్పుడు ప్రెజెంట్?
ప్రజెంట్ యాక్చువల్లీ మా వాళ్ళు, మా పిల్లలు, మా హస్బెండ్ అసలు ఏం చేయొద్దు, ఇన్నాళ్ళు చేసావు రెస్ట్ తీసుకో అన్నారు.
హ్మ్.
కానీ ఖాళీగా ఉండలేం కదా. సో ఇంట్లో మళ్ళీ చిన్నగా పెట్టాను, చిన్నగా పెట్టాను, సర్వీస్ చేస్తున్నాను, NGO run చేస్తున్నాను.
ఓకే. Okay.
అండ్ హోమ్ ఫుడ్స్ బిజినెస్ ఉండేది, Sriharshini అన్నీ నా పాప పేరు మీదనే.
Home foods. Okay.
So Sriharshini N G O, Sriharshini home foods, Sriharshini beauty clinic, సో కరిగిపోయా.
పాప ఇప్పుడు ఏం చేస్తుందండి? ఏ జాబ్ చేస్తుంది?
పాప టెక్ మహీంద్రాలో చేస్తుంది చేస్తుంది.
టెక్ మహీంద్రాలో. ఓకే. సో ఇద్దరు పిల్లలు మంచిగా జాబ్లో
బాబు హోటల్ మేనేజ్, యా బాబు కూడా హోటల్ మేనేజ్మెంట్.
సెటిల్ అయిపోయారు కాబట్టి ఎంచక్క మీరైతే ఫ్రీ సర్వీస్కి వచ్చేసారు. ఎన్జిఓని మళ్ళీ స్థాపించేసి అందరికీ హెల్ప్ చేస్తూ, ఉమ్, ఎవరైనా బాధలో ఉన్న వాళ్ళకి మోటివేషన్ చేశారా ఎప్పుడైనా వెళ్ళి?
ఎన్జిఓ రన్ చేస్తున్నా. చాలా మందికి కౌన్సిలింగ్స్ ఇచ్చేదాన్ని.
ఓ
సో నేను ట్రైనింగ్ చేసినప్పుడు పిల్లలకి, స్టూడెంట్స్కి ఏంటంటే, ఈరోజు నేను సబ్జెక్ట్ చేస్తున్నాను, వీళ్ళకి ఈ సబ్జెక్ట్ మీద నేను చెప్పాలి అనుకున్నప్పుడు ఆ సబ్జెక్ట్ వరకే నేను చెప్పి వదిలేను.
ఉమ్.
వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్, మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎలా ఉండాలి, మీరు ఎలా ఉండాలి, మీరు మీ ఫ్యామిలీతో ఎలాగా ట్రీట్ చేయాలి, తర్వాత మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటి మీరు ఎలాగా ఉండాలి అనే దాని మీద కూడా నేను వాళ్ళకి క్లాసెస్ ఇచ్చేదాన్ని.
ఓకే.
సో
సో అన్ని రంగాల్లో అంటే అటువైపు ట్రైనర్ కూడా ఉన్నారు, సేవా కార్యక్రమాలు, ట్రైనరు, టీవీ ఛానల్లో, రాజకీయంగా, ఫుడ్ డెవలప్మెంట్, ఎన్జిఓ.
అన్నీ ఎస్ కుకింగ్ బాగా చేస్తాను.
ఓకే.
సో కర్రీ పాయింట్ నడిపే కొన్ని రోజులు అంటే ఏది చేసినా నేను ఒక ఒక పొజిషన్లో ఉన్నాను కదా, నేను ఇది చేయటం ఏంటి అని అనుకోను.
ఉమ్. ఉమ్.
సో అది ఏదైనా సరే కష్టపడే పని ఏదైనా సరే చేస్తా ఈ రోజుకి కూడా.
ఓకే. అన్ని రకాల నైపుణ్యాలు ఉన్నటువంటి భవానీ ప్రసాద్ గారు ఈనాటి మన మహిళా శక్తి కార్యక్రమంలో ఒక మహిళకు స్ఫూర్తిగా నిలిచి ఈరోజు మనతో ఉన్నారు. సో మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి భవానీ ప్రసాద్ గారు ఎంతో మంది మహిళలకు స్ఫూర్తిగా నిలవాలని, ఇంకా తనను చూసి తన వెంట తన బాటలో ఎంతో మంది మహిళలు ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు కూడా ఎన్జిఓ తరపున ఇంకా ఎంతో మంది అభాగ్యులకు సేవనిస్తూ మరి వారి అందరికీ అమ్మగా మారి ఇప్పటికే చాలా మందికి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇలాగే ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. నమస్తే అండి.
Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.